I don't

అవతారే రామక్షేత్ర అస్మి అనునాయ శ్రీ రోహిరా దక్షిణాయణే శరద భాద్రవన మాసే శుక్లకృష్ణ పక్షి బౌళ శివజిథి శివనక్షత్ర శివౌహర s a u a m a Sema, Sema, s e a Sema, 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 m a s a Sema, Sema, a Sema, s a s a s a s e m a महाकाय महाकाल सूर्य कोटी सूर्य कोटी तव आपका आज वो का डे है, है। आज आज उनको हम मुबारकबाद हमारी कंपनी तरफ से मुबारकबाद दे रहे हैं उनको हमारे लीडर है हम को सबको साथ देते हुए भाई से होंगे और हर चीज़ के लिए वो आगे बढ़ के हमारे कामा कर रहे हैं आज उनको हम अल्लाह से हमारे भगवान से दुआ कर रहे हैं कि आज उन्हें मिले बनना उनके लीडर हमारे कोई कोस्ट नहीं है तो भी बेचारे हर आदमी को कामा कर रहे हैं उसलिए हम अल्लाह से ये दुआ कर रहे हैं कि आज कोई एम एल ए बनाना बोल के उनम एल ए के काबिल है उन्होंने कितनी उनको कितनी पदे में नहीं है तो नहीं बचा हर आदमी हर काम कर रहे हैं उसने उससे लीडर हो रहा है दस साल से हमारे गरीबों को होने सबको अच्छी तरह से पूछ रहे इसलिए हम हम ये कर रहे हैं कि उनको बड़ी सी साहब भी अब अब एम एल ए नहीं बने तो मुझे एक अच्छा स्टेट पोस्ट देना बोल के हम సొంత దువా కర్రే అది భూమి పూజ కరె చర్చి ఉదారీసేకే వైసే అయ్యో బర్త్డే కళ్యాణాములకే హర్ హరీ సాధ్య నాములకే దువా కడితే భూమి పూజ కడితే నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ పొద్దుటూరు వినాయన్న గారి పుట్టినరోజు సందర్భంగా మేము నందిపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము అంతేకాదు వారి ఆరోగ్యము వారు నిండు మనసుతో ప్లేస్ మరియు ఎంతో ఏళ్ళు బ్రతికి సేవ చేయాలని చెప్పి మా నందిపేట మండల కేంద్రంలో ముఖ్య ఆలయమైనటువంటి నందకేశ్వర ఆలయంలో మేము మండల కాంగ్రెస్ పార్టీ మొత్తం వారికి పూజలు చేసి అర్చనలు చేయడం జరిగింది వారు గత పది సంవత్సరాల నుంచి పేద ప్రజల్లో ఆర్మూర్ కాన్స్టిట్యున్సీలో తిరుగుతూ పేద ప్రజలకు ఎంతో సేవలు చేస్తూ ఎన్నో గుళ్ళకు ఎన్నో బళ్ళకు దాన ధర్మాలు చేస్తూ ప్రజలకు సేవ చేస్తూనే ఉన్నారు ఇప్పుడు అంతేకాదు రాబోయే రోజుల్లో కూడా వారు ప్రజలకు సేవ చేస్తూ మంచి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో హార్మూర్ ఎమ్మెల్యేగా వారు గెలిచి మాకు సేవ చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ దేవుణ్ణి ప్రార్థించినాము జై కాంగ్రెస్ జై వినయన్ వినయన పుట్టి రోజు ఈరోజు నందిగుడిలో వివన్న జరిగింది ఈ కార్యక్రమం నందిపేట కార్యకర్తలు అందరూ కాంగ్రెస్ తరగతులు అందరూ రావడం జరిగింది అట్లాగే ఆయనని మరొకసారి ఎమ్మెల్యేకి చూడాలనుకుంటున్నాం కాబట్టి ఆయన నందికేషుడు ఆశ ఆశీస్సులు వినాయనకు ఉంటాయి అని అనుకుంటున్నాను జై కాంగ్రెస్ ఈరోజు నందమార్టీ అధ్యక్షుడు నందిగులో మరియు పూజలు చేర్చడం జరిగింది ఈరోజు ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తలు వినయన్న బాగుండాలని అంటారు పేపర్ కోరుతున్నారు కాబట్టి నెక్స్ట్ వినయన్న ఎమ్మెల్యే కానీ మా అందరూ అసోసియెంట్లు ఉన్నాయి కాబట్టి అన్న పట్టుకోరు కాదుకొని మంచి పనిలో ఉండాలని ఈ రేవంత్ రెడ్డి సీఎం గారు మంచి పని పోస్ట్ చేయాలి కాబట్టి మన ఆర్మర్ వినయకు మేమందరం పార్టీ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మా మైఫల్ గారు మాట్లాడింది కాబట్టి అందరికీ చేరు చేసిన మా కార్యకర్తలు ఈరోజు నందిపేట మండల కేంద్రంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి నందికేశ్వర ఆలయంలో నందిపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు మా యొక్క ప్రియతమ నాయకులు ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ రథసారథి అయినటువంటి శ్రీ పొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా నందిపేట మండల కేంద్రంలోని నందికేశ్వర ఆలయంలో ఘనంగా పూజలు నిర్వహించి ఘనంగా జన్మదిన వేడుకలు చేయడం జరిగింది ఈరోజు పొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి గారు మన ఆర్మూర్ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అయినా గత కొన్ని సంవత్సరాల నుండి రాజకీయాలలో ఉంటూ మన ఆరుమూరు నియోజకవర్గ ప్రజలకు పేద ప్రజలకు మధ్యతరగతి ప్రజలకు వెన్నంటూ ఉండి ప్రతి ఒక్క కష్ట సుఖాలలో పాలు పంచు పాలు పంచుకున్నటువంటి వ్యక్తి అనేటువంటి మన వినయన్న గారి జన్మదినం అంటే ఈరోజు ఆరుమూరు నియోజకవర్గ ప్రజలు అధికారం వినయనకున్నా లేకున్నా ఎంతో మంది కూడా ఈరోజు ఆయన జన్మదిన వేడుకలు ప్రతి గ్రామ గ్రామాన కూడా ఘనంగా నిర్వహిస్తున్నారవంటి ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉందని చెప్పేసి తెలియజేస్తున్నా అదేవిధంగా వినయన్న గారు చాలా రోజుల నుంచి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతోమందికి పేద ప్రజలను ఆదుకుంటూ ప్రతి కుటుంబంలో పాలు పాల్పంచుకుంటూ ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ఆయన యొక్క పుణ్య ఈ రోజు ఈరోజు ఆయన యొక్క జన్మదినం అంటే ప్రతి ప్రతి యువతకు కానీ ప్రతి పేద కుటుంబానికి కానీ ఈరోజు ఈరోజు ఎంతో సంతోషంగా ఉంది అదేవిధంగా వినయన గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి గతంలో పోటీ చేసినప్పటికీ ఈరోజు ఓడిపోయినా కానీ నిత్యం నియోజకవర్గంలో ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు అదేవిధంగా నియోజకవర్గ అభివృద్ధికి ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నారు ఇటు సీఎం గారి ద్వారా మా మంత్రుల ద్వారా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆర్మూరు నియోజకవర్గానికి ఎన్నో నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తాన ఒక దృఢ సంకల్పం ఉంది ఆ దృఢ సంకల్పాన్ని ఈరోజు బలం చేసే విధంగా ఈరోజు ఆయన పుట్టినరోజు కావున ఆ యొక్క నందికేశ్వర నందికేశ్వరుడి ఆశీస్సులతో ఆయన రానున్న రోజుల్లో ఇటు కాంగ్రెస్ పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి రానున్న కాలంలో ఆయనని ఎమ్మెల్యేగా చూడాలని చెప్పేసి మా అందరి కళ కావున ఈరోజు ఆయన పేరు మీద ఇక్కడ అర్చన చేయించి మేమందరం కూడా పూజలు చేయించడం జరిగింది కావున వినయన గారు పేదల పెన్నిది ఆయన సుఖశాంతులతో ఎప్పుడు కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఎప్పుడు కూడా ఇలాగే అన్న మీకు ఇంకా దేవుడు ఆ భగవంతుడు కొండంతా అండయించి ఈ మా పేద ప్రజలని మధ్యతరగతి ప్రజలను ఆడుకోవాలని కోరుకుంటూ మరొకసారి వినయన గారికి మా అందరి తరఫున కాంగ్రెస్ పార్టీ మండల తరఫున వినయన గారికి జన్మదిన శుభాకాంక్షలు జై హింద్ జై కాంగ్రెస్